హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. Good morning. ఈరోజు అయితే మా ఇంట్లో మా బుజ్జి గణపయ్యకి ఇలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య, పూజలు చేసి పిలిచేమయ్యా, కార్యములన్నీయు తీర్చగరావా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా, శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య, పూజలు చేసి పిలిచేమయ్యా, కార్యములన్నీయు తీర్చగరావా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా, శుభములు నీయగరావా స్వామి సుందర గణపయ్యా. పార్వతమ్మకు ముద్దుల తనయా ముద్దుల తనయా, చిన్ని గణపతివి నీవేనయ్యా నీవేనయ్యా. ఓ పార్వతమ్మకు ముద్దుల తనయా ముద్దుల తనయా, చిన్ని గణపతివి నీవేనయ్యా నీవేనయ్యా. కరములు ఎత్తి కొలిచెదమయ్యా, కరములు ఎత్తి కొలిచెదమయ్యా, వరముల నీయగరావయ్యా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా, శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య, పూజలు చేసి పిలిచేమయ్యా, కార్యములన్నీయు తీర్చగరావా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా, శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక.